ఓ పక్కన తెలంగాణ తల్లి రూపానికి సంబంధించి రాష్ట్ర సెక్రటరియట్కు సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంటే తెలంగాణ తల్లి తల్లితో సమానం, తల్లి తల్లితో సమానం కాదు తల్లి. మరి అలాంటి తల్లులు ఈరోజు ఆశా వర్కర్లు. ఆశా వర్కర్లకు సంబంధించి ఒక పోలీస్ ఆఫీసరు తన చీరను బట్టి గుంజుతూ ఉంటే నా తల్లి జాకెట్కు సంబంధించి ఇది మొత్తం ఇట్లా పోతున్న పరిస్థితి. చాలా బాధాకరమైన విషయం కాదా ఇది? చాలా ఘోరమైన సన్నివేశం కాదా ఇది? అంటే ఒక తల్లిని, ఒక ఆడబిడ్డను మనం గౌరవించుకునే తీరు ఇదేనా? భారత రాజ్యాంగంలో ఇదే రాసిపెట్టి ఉందా? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాల్సిన విషయం ఇది ఒకసారి చూడండి. ఒకవైపు తెలంగాణ తల్లి కొత్త విగ్రహం సంబరాలు, మరోవైపు తెలంగాణ మహిళలపై పోలీసుల కీచక కాండ. సోమవారం ఒకే రోజు రెండు భిన్నమైన దృశ్యాలు కనిపించాయి. మాటలకు చేతలకు మధ్య పొంతనలేని రేవంత్ సర్కార్ తీరుకు ఇది అద్దం పట్టాయి. ఆశా కార్యకర్తలపై మగ పోలీసులు అధికారులు కర్కశంగా వ్యవహరించారు. చీరల లాగుతూ ఎడాపెడా కొడుతూ దమనకాండ సాగించారు. నిజమే, నిన్న నేను చాలా వీడియోలు కూడా సోషల్ మీడియాలో చూసిన కొట్టడాలు, ఇది చాలా బాధాకరమైన విషయం. ఒక్కసారి చూడు ఇంకా. సోమవారం కోటిలోని డిఎంఈ కార్యాలయం వద్ద ఆశా కార్యకర్తలతో పోలీసులు కర్కశంగా వ్యవహరించారు. వారిని బలవంతంగా కూడా డీసీఎం వ్యాన్లో ఎక్కించడంతో పాటు ఓ మహిళ చీరను లాగుతున్న సుల్తాన్ బజార్ ఏసీపీ శంకర్ ఫోన్లో చిత్రీకరిస్తున్న సిఐ శ్రీనివాస్, పోలీసులు తదితరులకు సంబంధించి కూడా చూస్తాం. ఇతను ఫస్ట్ ఈ అక్క కొట్టింది, మళ్ళా తర్వాత ఈయన చెప్పిండు ఫోటోది ఎవరో తెలవాలి అన్నాడు. అన్న తర్వాత ఈ పోలీస్ ఆఫీసర్ ఇట్లా చీర బట్టి గుంజేయండు. తప్పెవరిది? ఇక్కడ లేడీ కానిస్టేబుల్ ఉండాలి కదా, మగ పోలీసులకు ఏం అవసరం అంటున్నా, మగ పోలీసులకు ఏం అవసరం అంటున్నా. అయ్యో ఉలిక్కిపడంగానే రంజిత్ ఎక్కడున్నాడు, ఎఫ్ఐఆర్లు నమోదు చేయండి రా అని ఎవరు రేవంత్ రెడ్డి సర్కార్ రేపు పొద్దుగాల వచ్చినాక నేను 2028లో అధికారంలోకి వచ్చిన ఫారెస్ట్లో ఎత్తా డ్యూటీ ఒక్కొక్కరు ఊకుంటా అనుకుంటున్నావా? రెడ్ బుక్ రెడీ చేసినా రాసిన లిస్ట్ అంతా రాసిన, ఇప్పటి వరకు 12 మంది ఆఫీసర్ల పేర్లు రాసిన. రేపు అధికారంలోకి మేము రాని చెప్తున్నా, రాని ప్రభుత్వం ఏదైనా మంచిదే. కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన తర్వాత కొత్త ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. 2028లో కేసీఆర్ ఇంట్లో ఊకున్నా కూడా ఓటేసి అఖండ భారీ మెజార్టీతో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చే బహుమతి అది. అంటే నా ఆడబిడ్డలకు గౌరవం లేదా? ఆశా వర్కర్లు ఏమడుగుతున్నారు? ఎందుకు వాళ్ళ మీద వాళ్ళని కొట్టుడు ఎందుకు, అరెస్టు చేస్తుడు? అమ్మా తల్లి మీ బాంచన్ మీ కాళ్ళు మొక్తాం, మీ డిమాండ్లు ఇవి, ఇక్కడ చేస్తే తప్పవుతుందవ్వా, మీరు ముఖ్యమంత్రి గారిని కలవాలంటే ఎవరి త్రూ అయినా అపాయింట్మెంట్ ఇస్తాం. ఇక్కడ ఏమన్నారు? ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజాస్వామ్యం. మరి ఈ ప్రజాస్వామ్యానికి ఏమైపోయింది? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ప్రజాస్వామ్యానికి ఏమైపోయింది ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ తల్లులపై కీచక పర్వం.
తెలంగాణ తల్లులపై కీచకపరం, ఆశలపై దమనకాండ, ఆశా కార్యకర్తలపై పోలీసుల దౌర్జన్యం, మహిళలు చీరలు లాగి పిడిగుద్దుల వర్షం, ఏసీపీ శంకర్ ఎస్ఐ శ్రీనివాస్ కర్కశం, ఒకరు చెయ్యి మరొకరు చీరలు లాగి స్పృహ తప్పి పడినా వదలని అమానుష్యం, వ్యాన్లలో ఎత్తి పడేసిన మగ పోలీసులు. అధికారంలోకి రాగానే ఆశా కార్యకర్తల వేతనం 18,000 చేస్తామని హామీ. ఏడాది పూర్తయినా ఎటు తేల్చని సర్కార్. వారిపైకి పోలీసులను ప్రయోగించిన ప్రభుత్వం. వినతి పత్రం ఇచ్చేందుకు వచ్చిన వారిపై దాష్టికం. ఉస్మానియా దవాఖానలో బాధితులకు చికిత్స, పోలీసుల తీరుపై ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. చాలా బాధాకరమైన విషయం ఇది. ఆశా వర్కర్లు తెలంగాణ తల్లి ఇంత మంచిగా పండుగ జరుపుకుంటే రేవంత్ సర్కార్కు సంబంధించి ఏం జరుగుతున్నది అనేది కూడా మనందరం కూడా ఆలోచించాలి. దాంతోపాటు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, తెలంగాణ వ్యక్తులారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఇక్కడ చూడరి, వేతనాలు పెంచాలని కూడా కోటి డైరెక్టర్ ఆఫ్ మెడికల్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. ఇగో వేతనాలు పెంచాలని కోటిలోని director of medical education DME కార్యాలయంలో వినతి పత్రం ఇచ్చేందుకు వచ్చిన ఆశా వర్కర్లపై పోలీసులు క్రూరంగా వ్యవహరించారు. మహిళా పోలీసుల సిబ్బంది ఉన్నప్పటికీ కూడా ఆశా కార్యకర్తలపై మగ పోలీసులు దమనకాండ సాగించారు. చీర పట్టి లాగుతూ దాంతోపాటు ఎడాపెడా కొడుతూ కింద పడేసి లాగుతూ బీభత్సం సృష్టించారు. ఇన్స్పెక్టర్పై ఓ మహిళ చేయి చేసుకుందని ఆరోపిస్తూ మరింత రెచ్చిపోయారు. అయితే ఆ ఇన్స్పెక్టర్ తనపై ఎలాంటి దాడి జరగలేదని చెప్తున్నా వినకుండా మగ పోలీసులు మహిళా పోలీసులు కలిసి డీసీఎంలో ఉన్న ఆశా వర్కర్లను ఎగిరెగిరి కొడుతూ దాష్టికాన్ని ప్రదర్శించారు. ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండగానే మరోవైపు పోలీసుల మహిళలపై సాగించిన ఏంది దౌర్జన్యకాండను చూసి రాష్ట్ర ప్రజలు నివ్వరపోయారు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. చాలా బాధాకరమైన విషయం. ఆశా వర్కర్లకు పూర్తిగా నేను మద్దతు ఇస్తున్నాను. ఆశా వర్కర్లకు సంబంధించి ఈ ప్రభుత్వం ఇట్లా వ్యవహరించడం చాలా ఘోరం. ఏంది అంటే దమనకాండ. అసలు మహిళను ముట్టుకోవడం ఏంటండి నాకు అర్థం కాదు. వీళ్ళ మగ పోలీసులకు ఏం అవసరం అండి నాకు అర్థం కాదు. మగ పోలీసులకు గాడేం అవసరం అండి? మగ పోలీసులు కాదు కదా అక్కడ ఉండాల్సింది, మహిళా పోలీసులు వాళ్ళు ఉండాల్సిన పరిస్థితులలో వీళ్ళు ఉండడం ఏంటి? ఇది ఘోరం కదా, ఒకసారి మీరే ఆలోచించండి. సో ఆశా వర్కర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో అన్యాయమే జరిగింది నిన్నటి రోజున. వాళ్ళందరికీ కూడా న్యాయం జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో వాళ్ళకి సంబంధించి ఇక చూడు, ఆశా వర్కర్ల చీరలు లాగుతూ పోలీసులు జీతాలు పెంచాలని కోటి జీవీఎం ముందు ధర్నా చేస్తే వాళ్ళని ఇష్టానుసారంగా కూడా తీసుకెళ్లిన పరిస్థితి.